దేశంలో ఉత్తమ విద్యాసంస్థల జాబితాలో వరుసగా ఆరోసారి ఐఐటి మద్రాస్ అగ్రస్థానంలో నిలిచింది. కేంద్ర విద్యాశాఖ 13 విభాగాల్లో ర్యాంకులకు ప్రకటించగా టాప్ 10 అత్యుత్తమ విద్యాసంస్థల్లో 8 ఐఐటీలు, ఎయిమ్స్ ఢిల్లీ, జేఎన్టీయూలకు చోటు దక్కింది. విశ్వవిద్యాలయాల పరంగా ఐఐఎస్సి బెంగళూరు వరుసగా 9వసారి తొలి స్థానంలో నిలిచింది. మొత్తంగా అన్ని కేటగిరీల్లో ఐఐఎస్సి బెంగళూరు రెండో స్థానం సాధించింది. కళాశాలల విభాగంలో ఢిల్లీ విశ్వవిద్యాలయానికి చెందిన హిందూ కాలేజ్, మిరాండా కాలేజ్ తొలి 2 స్థానాల్లో నిలిచాయి. ఇంజనీరింగ్ విభాగంలో ఐఐటి మద్రాస్ వరుసగా 9వసారి మొదటి స్థానం దక్కించుకోగా రెండో స్థానంలో ఐఐటి ఢిల్లీ, మూడో స్థానంలో ఐఐటి ముంబై నిలిచాయి. మేనేజ్మెంట్ విభాగంలో ఐఐఎం అహ్మదాబాద్ అగ్రస్థానం నిలబెట్టుకుంది. ఫార్మసీ విభాగంలో హైదరాబాద్లోని National Institute of Pharmaceutical Education రెండో స్థానానికి పడిపోగా ఢిల్లీలోని జామియా హమ్దర్ద్ తొలి స్థానానికి ఎగబాకింది. వైద్య విద్యలో ఢిల్లీ ఎయిమ్స్, డెంటల్లో Chennai Saveetha Institute of Medical and Technical Sciences తొలి స్థానంలో ఉన్నాయి. పరిశోధన విభాగంలో ఐఐఎస్సి బెంగళూరు, వ్యవసాయ విభాగంలో ఢిల్లీ ఐకార్ అగ్రభాగాన నిలిచాయి. ఆవిష్కరణల విభాగంలో ఐఐటి బాంబే, స్టేట్ పబ్లిక్ యూనివర్సిటీల్లో చెన్నై అన్నా యూనివర్సిటీ మొదటి ర్యాంక్ సాధించాయి. న్యాయ విద్యలో బెంగళూరులోని National Law School of India varsity తొలి స్థానంలో, నేషనల్ లా యూనివర్సిటీ 2, హైదరాబాద్ నల్సార్ విశ్వవిద్యాలయం మూడో స్థానం సాధించాయి.